Ismart jodi season 3కి సంబంధించి ఏం జరుగుతుంది అంటే, ముందుగా ఇచ్చినటువంటి టాస్క్ ఏంటంటే వెడ్డింగ్ థీమ్కి సంబంధించి జరుగుతుంది. మరి ఈ వెడ్డింగ్ థీమ్కి సంబంధించి ఓంకార్ అన్నయ్య ఏమడుగుతున్నాడు ఒక్కొక్క పార్టిసిపెంట్ని అని అయితే చూసినట్లయితే, ఇది వెడ్డింగ్ థీమ్కి సంబంధించి కాబట్టి వాళ్ళ మ్యారేజ్ ఎలా జరిగింది, పెద్దలు కుదిర్చిన వివాహమా, లవ్ మ్యారేజా, మరి ఇద్దరు పెద్దల్ని ఎదిరించి వచ్చి వాళ్ళే మ్యారేజ్ చేసుకున్నారా దేవాలయంలో, ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎవరి మ్యారేజ్ ఎలా జరిగింది, మరి కొంతమంది అయితే రిజెక్ట్ చేశారు. ఫస్ట్ Anil geela amani వాళ్ళని చూసినట్లయితే అనిల్ గీలాని ఆమెని ఫస్ట్ మ్యారేజ్ చేసుకోవడానికి అయితే తను నిరాకరించింది, నాకు వద్దనైతే చెప్పింది. ఎందుకు చెప్పింది, ఎందుకు చెప్పాల్సి వచ్చింది అనే విధంగా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంది. ఇవి ఇక మీకు తెలుసు ఓంకార్ అన్నయ్య ఏ విధంగా అడుగుతాడు వీళ్ళని క్వశ్చన్స్ అంటే, ఇది వెడ్డింగ్ థీమ్కి సంబంధించి జరిగింది. మరి అసలు ఏం జరిగింది అనేది చూద్దాం. చూడడానికి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్టయితే మొత్తం ఈ ismart jodi season 3లో 12 జంటలు అయితే పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇందులో ముందుగా 10 జంటలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈ 10 జంటల్ని కూడా రెండు గ్రూపులుగా డివైడ్ చేశారు. అందులో గ్రూప్ ఏలో ఉన్నటువంటి జంటలు వచ్చేసరికల్లా Anil geela అండ్ ఆమని వీళ్ళిద్దరిది ఒక జోడి. ఇంకొకటి చూసినట్లయితే మన ఆలీ రైజా అండ్ తన పేరు ఒక్క నిమిషం మసూమా వీళ్ళది ఒక జంట. సుజాత అండ్ రాకేష్ వాళ్ళిద్దరిది ఒక జంట. Adireddy అండ్ కవిత వీళ్ళిద్దరు ఒక జంట. Adireddy మీ అందరికి తెలుసు ఏ విధంగా తను వచ్చాడు ఏందనేది, కానీ చాలా అంటే చాలా ఫన్ ఉంటుంది. Adireddy ఏ విధంగా మ్యారేజ్ చేసుకున్నాడు ఏంటి, ఆ మ్యారేజ్ చేసుకునే టైంలో Adireddy ఎలా బిహేవ్ చేశాడు, కవిత ఎందుకు కర్రేడు అనేది కూడా మనం చూద్దాం. అదేవిధంగా ఇంకో జంట వచ్చేసి లాస్య అండ్ మంజునాథ్, వీళ్ళు మొత్తం 5 జంటలు గ్రూప్ ఏలో ఉన్నారు. మరి వీళ్ళ ఐదుగురికి సంబంధించినటువంటి టాస్క్ అయితే వెడ్డింగ్ థీమ్ జరిగింది. ఈ టాస్క్ లో ఏ జంట గెలుపొందారు, మరి వీళ్ళకి ఇచ్చినటువంటి టాస్క్ ఏంటి అనేది కూడా చూద్దాం. అయితే ఫస్ట్గా వచ్చింది Anil geela అండ్ ఆమని, వాళ్ళిద్దరిని అయితే ఓంకార్ అన్నయ్య అయితే స్టేజ్ మీద పిలవడం జరుగుతుంది. ఆ విధంగా వీళ్ళు స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత ఎలా జరిగింది అసలు మీ మ్యారేజ్ ఏంటి అని అడిగితే వాళ్ళైతే అంటే చాలా మంచి డెకరేషన్ చేసి ఒక గుర్రాల బండిలో రథంలో వాళ్ళిద్దరు కూడా వస్తున్నట్లుగా అలా ఒక థీమ్ ఇచ్చి అయితే వాళ్ళ మ్యారేజ్ ఆ మొత్తం లైటింగు అదేవిధంగా మన మెరుపులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ జరుగుతుంటే వాళ్ళు వస్తారు. నిజంగా వాళ్ళు అదృష్టవంతులేమో అనిపిస్తుంది చూసే వాళ్ళకి, ఎందుకంటే ఆ విధంగా బయట కూడా అంత ఆ రేంజ్లో మ్యారేజ్ చేసుకోరేమో అని అయితే అనిపిస్తుంది. ఆ స్థాయిలో అయితే వాళ్ళకి ఎలివేషన్ ఉంటుంది అనమాట. ఆ రకంగా అనిల్ ఆమని వాళ్ళిద్దరూ మ్యారేజ్ సీన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చిన తర్వాత ఓంకార్ అన్నయ్య అయితే వచ్చి వాళ్ళిద్దరిని అడుగుతాడు, ఎలా జరిగింది అసలు మీ ప్రపోజల్ ఏంటి, మీ మ్యారేజ్ ఏ విధంగా జరిగింది అన్నట్టయితే వీళ్ళని అడిగినప్పుడు వాళ్ళిద్దరు కూడా ఏముంటుంది అన్నయ్య, మాది పల్లెటూరు కదా, పల్లెటూరులో అదే విధంగా Anil geela ఏం చెప్తాడంటే మా నాన్న రిక్షా తొక్కుతూ మమ్మల్ని పోషించిండు అన్నయ్య, కొన్నిసార్లు నేను కూడా వృక్షాన్ని 2 రూపాయల కోసం వృక్షాన్ని తోచేవాడిని. ఈ విధంగా అయితే తను అలాంటి సిచ్యువేషన్ నుంచి ఈ రోజు నేను ఇక్కడ దాకా వచ్చాను, దాని వెనక ఎంతో కష్టం ఉంది. ఆమెని రాకముందు ఒకలా ఉన్నది నా లైఫ్, ఆమెని వచ్చిన తర్వాత అంతకు మించి ఎక్కువ రెట్టింపిన ఉత్సాహంతో అయితే ముందుకు నా లైఫ్ ఎదుగుదల ఉందని అయితే అనిల్ చెప్తాడు అనమాట. అదేవిధంగా మరి వీళ్ళు హనీమూన్కి ఎక్కడికి వెళ్ళారు ఏంది అనేసి ఓంకార్ అన్నయ్య అడిగితే అప్పుడు హనీమూన్కి తీసుకువెళ్తా తీసుకువెళ్తాను కానీ తీసుకెళ్లేదన్నయ్య అనేసి ఆమెని అయితే తనకు చెప్తుంది. మరి ఆమెని ఎందుకు అనిల్ని రిజెక్ట్ చేసింది? ఫస్ట్ సంబంధం చూస్తారు కదా, ఆ విధంగా వెళ్ళినప్పుడైతే ఆమెని అనిల్ని అయితే రిజెక్ట్ చేసిందంట. లేదు వీళ్ళంతా ఈ షూటింగ్స్ ఈ చేసుకునే వాళ్ళు ఎలా ఉంటారో ఏమో, వీళ్ళకి ఎలాంటి రిలేషన్స్ ఉంటాయో ఏందో, వీళ్ళని నమ్మకూడదు అనే థాట్తో ఉండేది. కానీ తర్వాతకి నిదానంగా అయితే తను మార్చుకొని లేదు నేను అనిల్ని మ్యారేజ్ చేసుకుంటానైతే తను చెప్తుంది. చెప్పిన తర్వాత నేను అనిల్ని మ్యారేజ్ చేసుకుంటే నా లైఫ్ ఎలా ఉంటుందో ఏందో అనుకున్నా, కానీ నన్ను ఎంతగానో ప్రోత్సహించుడు అనిల్, ఎంత బాగా చూసుకుంటాడంటే చాలా బాగా చూసుకుంటాడు. నా లైఫ్ అసలు ఇంత ఈ స్థాయిలో ఎదుగుదల ఉంటుందని అయితే నేను కలలో కూడా ఊహించలేదు. కానీ నేను చాలా అదృష్టవంతురాలిని అనిల్ని మ్యారేజ్ చేసుకోవడం అని ఆమెని అయితే చెప్తుందన్నమాట. చెప్తూనే నేను చాలామంది పెద్దలు కూడా నన్ను అనేటోళ్ళు, నువ్వెందుకు వెళ్తున్నావు ఆ షూటింగ్స్ షోస్ అని, నువ్వెందుకు తిరుగుతున్నావు ఆయనతో పాటు, నువ్వు ఇంటి పట్టు నుండి ఏదైనా పని చేసుకోవచ్చు కదా, ఆయన చేసుకుంటాడు షూటింగ్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే నువ్వెందుకు వెళ్తున్నావు అని అయితే చాలామంది నన్ను మాటలు అన్నారు. అయినా సరే అనిల్ నువ్వేం పట్టించుకోబాక అవి, నేను తీసుకెళ్తాను నిన్ను అనేసి. నాకు అసలు సోషల్ మీడియా అంటే కూడా ఏందో కూడా తెలియదు, అలాంటిది ప్రతిదీ నాకు చూసి నేర్పిస్తూ ఈ విధంగా అయితే, అదేవిధంగా బిజినెస్లో కూడా ఈ మధ్య వాళ్ళు టెక్స్టైల్ బిజినెస్, అదే బట్టల బిజినెస్ ఉంది కదా, దాంట్లో కూడా నన్ను ప్రోత్సహించి తీసుకొచ్చాడు అనిల్, అంత ప్రోత్సహిస్తాడు నన్ను అనే విధంగా అయితే తను చెప్పుకొస్తుంది. అవసరమైతే ఒకనొక దశలో అనిల్ ఆమెని వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటూ ఒకరోజు నైట్ కూర్చొని ఇద్దరు అసలు ఏంది మన లైఫ్ ఎటు వెళ్తుంది, మనం ఎటువైపు వెళ్ళాలనుకుంటున్నాం, ఎటువైపు వెళ్తున్నాం, ఈ షూటింగ్స్ ఇవనేది ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు ఉండవో తెలియదు, ఒక్కొక్కసారి సడన్గా కింద పడిపోవచ్చు, పడిపోయినప్పుడు ఎలా మన లైఫ్ ఎలా ముందుకు వెళ్ళాలి అని కూడా ఆలోచించడం. ఆ టైంలో నాకు ఆమెని చాలా సపోర్ట్ చేసింది. ఆమెని నువ్వేం భయపడబాకు, మనం చేసేంత వరకు చేద్దాం, ఒకవేళ కింద పడిపోతే వచ్చేసి బావి దగ్గర ఇంత పొలం ఉంది, ఆ పని చేసుకొని హ్యాపీగా బతుకుదాం, నాకు ఎలాంటి కోరికలు లేవు, ఏదో చేయాలనే ఆలోచనలు కూడా లేవు, ఊహలు లేవు, నువ్వేం టెన్షన్ పడవాకు, నీ వల్ల ఏదైతే అదే చేసుకుంటూ వెళ్దాం, మన ఇద్దరి వల్ల ఏదైతే అది చేసుకుంటూ ముందుకు వెళ్దాం అని అయితే తను చెప్పింది. నాకు చాలా భరోసా ఇచ్చింది. తను ఆ విధంగా మాట్లాడిన తర్వాత నేను అంతకు మించిన రెట్టింపు ఉత్సాహంతో అయితే ఆ పని చేసుకుంటున్నా అని అయితే అనిల్ చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా వాళ్ళిద్దరి మధ్య అయితే కన్వర్జేషన్ ఏంటి ఓంకార్ అని ఆయన అడిగినటువంటి ప్రశ్నలకి వాళ్ళు ఈ రకమైనటువంటి సమాధానాలు ఇస్తూ వస్తారనమాట. తర్వాత మరి ఏంటి హనీమూన్కి తీసుకెళ్ళలేదంట, మరి ఇప్పుడైనా సెకండ్ మ్యారేజ్ నా సమక్షంలో చేశాను కదా అంటే ఆ డెకరేషన్ చేసి మంచిగా చాలా అంటే చాలా మంచి థీము, ఆ థీమ్లో వాళ్ళ రావడం చాలా అదృష్టమని అనుకోవాలి. ఫైనల్గా మరి ఏంది తీసుకెళ్తావా ఆమెని మాటివు నా సమక్షంలో అని అయితే ఓంకార్ అన్నయ్య అడుగుతారు. అడిగినప్పుడు తీసుకెళ్తా అన్నయ్య, కాశ్మీర్ తీసుకెళ్ళాలి అని అనుకున్నా కానీ కుదరలేదు, ఇప్పుడు చెప్తున్నా ఖచ్చితంగా ఆమెని కాశ్మీర్కి హనీమూన్కి తీసుకెళ్తానైతే అనిల్ అయితే హామీ ఇస్తాడు అనమాట. ఈ రకంగా వీళ్ళకి సంబంధించిన వెడ్డింగ్ థీమ్ ఇది కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ చూస్తే రాకేష్ అండ్ సుజాత, వీళ్ళిద్దరు, రాకేష్ అంటే Jabardast rakesh అందరు గుర్తుపడతారు, సుజాత కూడా తెలుసు, బిగ్ బాస్కి వచ్చింది, తర్వాత తను కూడా జబర్దస్త్లో చేస్తుంది. ఈ రకంగా వాళ్ళిద్దరు మ్యారేజ్ని అయితే రోజా అండ్ ఆమె, రోజా మన హీరోయిన్ జబర్దస్త్ జడ్జిగా ఉంటుంది కదా ఆమె అనమాట, రోజా అంటే మళ్ళీ ఎవరు అనుకోబాకండి. ఆ రోజా అండ్ వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కూడా దగ్గరుండి రాకేష్ అండ్ సుజాత మ్యారేజ్ తిరుపతి కొండ మీద అయితే చేశారు. తను దగ్గరుండి చూసుకుంది మా మ్యారేజ్ విషయంలో అయితే వాళ్ళిద్దరూ చెప్పడం జరుగుతుంది. అంటే అక్కడ ఓంకార్ అన్నయ్య వాళ్ళు సేమ్ మ్యారేజ్ థీమ్, ఆ రథాలు అట్లాంటి ఆ థీమ్ తోటి ఫైరు అదంతా అలానే వస్తారన్నమాట. అందరికి ఆల్మోస్ట్ అదే విధంగా ఉంటుంది, కొంచెం మార్పులు చేర్పులు ఉంటాయి కానీ యాజ్ టీజ్గా చాలా అద్భుతంగా జరుగుతుంది అనమాట. ఈ మ్యారేజ్ థీమ్ అయితే ఆ విధంగా ఉంది. వచ్చిన తర్వాత ఓంకార్ అన్నయ్య వీళ్ళని అడిగే క్వశ్చన్లను బట్టి వాళ్ళు చెప్పే సమాధానాలు అనమాట. ఈ విధంగా రాకేష్ అండ్ సుజాతకైతే ఓంకార్ అన్నయ్య అడిగిన ప్రశ్నలకి వీళ్ళు చెప్తారు, మా మ్యారేజ్ తిరుపతి కొండ మీద జరిగింది, అక్కడ రోజా అండ్ వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కూడా దగ్గరుండి అక్షంతలు కలిపే దగ్గర నుంచి చివరి వరకు కూడా వాళ్ళు మా దగ్గర ఉండి వెన్నంటుండి మా వివాహం జరిపించారు, తల్లిదండ్రులుగా ఉండి మరీ జరిపించారు అని అయితే వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా సుజాత వాళ్ళ రాకేష్ వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ మదర్ గారు కొంచెం ఏదో ఏమో ఎలానో సుజాత అంటే నోరేసుకుని పడిపోతుందంట, గట్టిగా అరుస్తుందంట, మరి ఆమె మా ఫ్యామిలీకి వచ్చిన తర్వాత ఎలా ఉంటామో ఏమో, మమ్మల్ని ఏమైనా దూరం చేస్తుందేమో, రాకేష్ నుంచి మమ్మల్ని దూరం చేస్తుందేమో అని అలా ఏదో దిగాలో కూర్చొని ఉంటే మ్యారేజ్కి వెళ్తున్న సమయంలో అప్పుడు సుజాతనే వాళ్ళ అత్తగారి దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్పి, నువ్వేం భయపడవాకు అత్తయ్య, అలా ఏముండదు, నేను నీ కూతురులాగా, నీ పెద్ద కూతురులాగా ఉండి నేను అన్ని చూసుకుంటాను, మీ నుంచి రాకేష్ని దూరం చేయను అని ఎంతో భరోసా ఇచ్చాను ఈ విధంగా అనైతే సుజాత చెప్తుంది. అదేవిధంగా సుజాత వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తుందంట, రాకేష్ నేనున్నా లేకపోయినా రాకేష్ మీకు ఒక పెద్ద కొడుకులాగా ఉంటాడమ్మా, మిమ్మల్ని బాగా చూసుకుంటాడు అని అయితే ఆ విధంగా ఇద్దరిని అటు సైడ్ పేరెంట్స్ని ఇటు సైడ్ పేరెంట్స్ని కూడా సుజాత వాళ్ళిద్దరికి ఇద్దరి పేరెంట్స్కి ఒక భరోసా ఇచ్చి అయితే ముందు వాళ్ళకున్న అనుమానాలు అవన్నీ కూడా పటాపంచలు చేసి ఫైనల్గా అయితే మ్యారేజ్ చేసుకున్నారు అని అయితే చెప్పడం జరిగింది. మరి వీళ్ళు కూడా మరి ఏంటి హనీమూన్కి వెళ్ళారమ్మా అని అడిగితే, హనీమూనా ఇంకేమన్నా అన్నయ్య, ఒక లండన్ తీసుకెళ్ళాడు హనీమూన్ అని చెప్పి లండన్ తీసుకెళ్ళాడు, కానీ అక్కడికి పోయి చూసేసరికల్లా అక్కడ ఒక ప్రోగ్రామ్ని మాట్లాడుకొని అక్కడి ప్రోగ్రామ్ తీసుకెళ్ళిండు. ప్రోగ్రామ్ తీసుకెళ్ళి ఆ ప్రోగ్రామ్ చేయించి తీసుకొచ్చిండు తప్పితే హనీమూన్ అని అయితే పేరు చెప్పిండు కానీ అది హనీమూన్ లాగానే లేదు అసలు. అంటే మరి అట్లా ఇప్పుడు రెండోసారి మీ మ్యారేజ్ చేశాం కదా, ఇప్పుడైనా రాకేష్ ఏం తీసుకెళ్తావు అంటే తీసుకెళ్తా అన్నయ్య, ఖచ్చితంగా తీసుకెళ్తా ఈసారి అంటే ఆల్రెడీ అనిల్ అండ్ ఆమని వాళ్ళు కాశ్మీర్ వెళ్తారంట హనీమూన్కి, మరి మీరు కూడా వెళ్తారంట, మేము కూడా వెళ్తామంటే వీళ్ళు కూడా కాశ్మీర్ వెళ్తాం ఖచ్చితంగానైతే వీళ్ళు కూడా మాటిస్తారనమాట. దాని తర్వాతకి ఆలీ రైజా అండ్ మసూమా వీళ్ళిద్దరు పేరు వస్తుంది అనమాట. వీళ్ళ పేరు వచ్చిన తర్వాత వీళ్ళ గురించి కూడా అడుగుతారు, ఎలా జరిగింది ఏంటి మీ మ్యారేజ్ అని అడిగితే వాళ్ళిద్దరూ చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మసూమా మొత్తానికైతే ఫైనల్గా ఆమె ఎయిర్ హోస్టెస్గా పనిచేసేదంట. కానీ మ్యారేజ్ అయిన తర్వాత ఆ కంపెనీయే క్లోజ్ అయిపోయింది అనేసి వాళ్ళు ఫన్నీగా చెప్తుంటారు అనమాట. కంపెనీయే క్లోజ్ అయిపోయింది తను మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉంది. అసలు ఆలీకి అసలు రొమాన్స్ అంటేనే తెలియదు, మంచిగా చూసుకోవడమే తెలియదు, ఏదో ఉన్నాడంటే ఉన్నాడు అనే విధంగా అయితే తను చెప్తుంది. రొమాన్స్ అంటే మాత్రం మళ్ళీ సారీ ఫ్రెండ్స్, అది ఏంటి మరి మీకు ఫస్ట్ శోభనం రోజు ఉంటుంది కదా, ఆ రోజు ఏంటి మరి ఎనర్జీ, ఎలా ఎనర్జీ కోసం ఏమైనా ఎనర్జీ డ్రింకులు ఏమైనా తీసుకున్నావా ఆలీ అని అడిగితే, ఆలీ రైజా అని అడిగితే, లేదు సార్ అసలు ఎనర్జీ డ్రింక్స్ అవి ఉంటాయి కదా, అవి నా నుంచే తయారవుతాయి అనే విధంగా అయితే తను చెప్తాడు. మసుమా కూడా అవును సార్ ఎనర్జీ అయితే చాలా ఉంటుంది ఆలీకని అయితే తను చెప్తుంది అనమాట. ఈ విధంగా తర్వాతకి ఆలీ వాళ్ళ సేమ్ వీళ్ళ ఫస్ట్ నుంచి కూడా అనిల్ ఆమని రాకేష్ సుజాత వాళ్ళ మ్యారేజ్ వీడియోస్ కూడా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే వేసి చూపిస్తారు. అదేవిధంగా అలీ రైజా అండ్ మసుమా సంబంధించి కూడా కొన్ని మ్యారేజ్ వీడియో క్లిప్స్ అయితే వేసి చూపించడం జరుగుతుంది. తర్వాతకి ఇక Adireddy అండ్ కవిత వీళ్ళిద్దరు పేరు వస్తుంది అనమాట. వీళ్ళిద్దరు వచ్చిన తర్వాత ఇక కవిత చెప్తుంది, ఎలా అమ్మా ఏంటి హనీమూన్కి ఏమైనా హనీమూనా ఇంకేమన్నా, అప్పుడు అసలు హనీమూన్ అనేది ఉందా, అసలు లేదు, అసలు ఈయనను చూస్తే అసలు మ్యారేజ్ రోజు చూస్తే నాకే విరక్తి అనిపించింది, ఇదే మ్యారేజ్ రా నాయనా అనిపించింది అనేసి కవిత చెప్తుంది అనమాట. ఎందుకమ్మా అలా ఎందుకు అంటున్నావు అంటే, ఏందైనా కనీసం ఇక చేతిలో ఇట్లా గోరింటాకు అవి కలర్స్ అవి పెట్టుకుంటారా, అలాంటిది లేదు, అండ్ బాసింగం ఇట్లాంటివి ఉంటాయి కదా అలాంటివి ఏమీ లేదు, ఏదో ప్లెయిన్గా వచ్చి కూర్చున్నాడు ఇట్లా పెట్టుకొని, అందులోనూ బక్కగా ఉంటాడా, మళ్ళీ అందులో కొంచెం నల్లగా ఉన్నాడు. ఆ టైంన మ్యారేజ్ నైట్ 11 PM జరిగింది. ఆ టైంలో చూస్తే బొట్టు పెడదామని ఏం చూద్దామంటే ఇలా చూస్తుంటూ కర్రెగా పాడేయండు, ఏంద్రా నాయన నాకు అసలు ఈ టైంలో అసలు నేను మ్యారేజ్ చేసుకోవాలా వద్దా అని నేను అనుమానపడ్డా, చాలా భయం వేసింది. అప్పుడు 11కి వచ్చిండు, తాళి కట్టిండు, వెళ్ళిపోయిండు. ఇక మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ తాళి కట్టిపోయినోడు నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయం 9 గంటలకు వచ్చావు పడ్డాడు ఇంట్లో. ఎటుపోయాడు రా బాబు ఈయన ఏంది అనేసి మేమందరం అనుకున్నాం. కానీ తర్వాతకి వచ్చి తర్వాతకి చిన్న చిన్నగా ఉండంగా ఉండంగా అసలు Adireddy అంటే ఏంది అనేది చిన్నగా అలవాటై అర్థమైంది. ఇప్పుడు అప్పుడు ఏందిరా నాయన ఈయన దొరికింది నాకు అనుకున్నా. కానీ ఇప్పుడైతే అమ్మో ఇలా మంచి బెస్ట్ హస్బెండ్ ఈయననే అనేసి అయితే Adireddy ని అయితే కవిత విపరీతమైన పొగడ్తలను అయితే ముంచింది. ఫస్ట్ మ్యారేజ్ టైంలో మాత్రం విపరీతంగా తిట్టుకుందంట, ఈడెవర్రా బాబు ఇంత కర్రెగ పాడేయండు, అసలు వీనికి బొట్టు పెట్టడం కూడా తెలియదు, ఎలా ఏంటి ఎట్లా సంసారం చేయాలరా వీనితో అయితే చాలా భయపడ్డదంట. ఫైనల్గా చూసేసరికి అయితే Adireddy బెస్ట్ హస్బెండ్ అనిపించుకుండు, మంచిగా వర్క్ చేస్తాడు, ఇవన్నీ కూడా మంచిగా ఇంపార్టెన్స్ ఇస్తాడు అనే విధంగా అయితే తను చెప్తాడు అనమాట. Adireddy కూడా ఏం చెప్తాడంటే, నేను ఎందుకు అసలు మ్యారేజ్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చానంటే, జనరల్గా ఏదో పేరు చెప్పాడు అటు నెల్లూరు సైడ్ ఏదో ఉంటుందని, అంటే శోభనం అనేది అమ్మాయి వాళ్ళ ఇంటికాడ జరుగుతుంది అంట, మ్యారేజ్ అయిపోయిన తర్వాత జరుగుతుంది అనుకున్నా నేను. అనుకోని వామ్మో ఇదంతా అతనికి చాలా సిగ్గు అంట, అమ్మాయిలు అంటేనే సిగ్గు, అమ్మాయి అంత దూరం నవ్వుపడితేనే పారిపోయేటోడు అంట. ఆ విధంగా ఉండేటోడు ఈ రకంగా మ్యారేజ్ అయ్యే లోపల బొట్టు పెట్టేటప్పుడు ఇలా చూసా నేను, ఇలా తాళి కట్టా, నాకు ఇవన్నీ గోరింటాకు ఇవన్నీ కలర్స్ పెట్టుకోవడం కూడా నాకు ఇష్టం ఉండదు అనే విధంగా అయితే Adireddy చెప్తున్నాడు అనమాట. ఫైనల్గా నాకు ఇలా శోభనం అది ఇది ఉంటుందేమో అని చెప్పేసి నేను నాకు భయం అనిపించేసి వెళ్ళిపోయి కారులో పడుకున్నా, తెల్లవాళ్ళు కారులోనే పడుకున్నా. ఉదయం 9 గంటలకి సన్లైట్ వెలుతురు దానివల్ల వేడి తగిలి లేచి అప్పుడు ఇంట్లోకి వచ్చిన నేనైతే తను చెప్పుకుంటాడు అనమాట. నాకు అమ్మాయిలంటే భయం ఉండేది, దూరం దూరంగా తిరిగేవాడిని, దానివల్ల ఆ విధంగా ఉన్నా, కానీ ఇప్పుడు చాలా హ్యాపీ అన్నయ్య అనేసి తను కూడా చెప్తాడు అనమాట. మొత్తానికి Adireddy కవిత మ్యారేజ్ అయితే ఈ విధంగా జరిగింది. అప్పట్లో Adireddy ఇంత భయపడేవాడు, కానీ ఇప్పుడు కెమెరా ముందుకు వస్తే బిగ్ బాస్ రివ్యూస్ చెప్పమంటే దడదడలాడిస్తాడు, గంటలు గంటలు చెప్తాడు అనమాట రివ్యూ. ఆ విధంగా తయారైపోయాడు. ఈ విధంగా ఎట్లా తయారయ్యావంటే, కవితను నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాతనే నాకు అమ్మాయిలంటే భయం అనేది చిన్న చిన్నగా తగ్గుతూ వచ్చిందని అయితే తను చెప్తాడు అనమాట. ఆ విధంగా అవుతుంది. అదేవిధంగా Adireddy అండ్ కవితకు సంబంధించి ఒక పెద్ద న్యూస్ ఏంది అంటే, గుడ్ న్యూస్ ఏంటంటే, సెకండ్ కూడా కన్సీవ్ అయింది తను. ఇది 4th month అన్నట్టయితే ఓంకార్ అని అయితే చెప్పడం జరుగుతుంది అనమాట. అంటే ఫస్ట్ పాప వాళ్ళకి, దాని తర్వాతకి సెకండ్ కూడా నాకు ఇంకొకళ్ళు కూడా కావాలి అనేసి అనుకొని వాళ్ళు మళ్ళీ వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఆ విధంగా అయితే ఓంకార్ అని చెప్పాడనమాట. థర్డ్ మంత్ కంప్లీట్ అయిందా ఫోర్త్ మంత్ ఏదో అయితే చెప్పడం జరిగింది. సెకండ్ కూడా కన్సీవ్ అయింది అనే విధంగా గుడ్ న్యూస్ అయితే Adireddy అండ్ కవిత ఫ్యాన్స్కి అయితే వాళ్ళు ఈ ismart jodi season 3 stage మీద అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అది ఓంకార్ అన్నయ్య అనౌన్స్ చేస్తాడు అనమాట.
ఈ విధంగా అయితే Adireddy అండ్ కవితకు సంబంధించి కంప్లీట్ అయింది. తర్వాత చూస్తే లాస్య అండ్ మంజునాథ్ వీళ్ళకి సంబంధించి ఇక్కడ చూస్తే ఎట్లా అసలు ఏ లవ్ గుడ్డిది నన్ను చూసే అనుకుంటారేమో అనేసి లాస్య అనేది నిజంగానే వాళ్ళ మ్యారేజ్కి సంబంధించిన ఆ మ్యారేజ్ టైంలో వాళ్ళు ఉన్నటువంటి ఫోటో వీడియో అట్లాంటివి లేదు, ఫొటోస్ ఉన్నాయి. ఆ ఫోటో పిక్చర్లు మాత్రం అయితే మనకి ఇక్కడ ismart jodi season 3లో చూపించడం జరిగింది. చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపించింది. లాస్య కొద్ది గొప్ప మంచిగానే అనిపించింది, కానీ అసలు ఆ మంజునాథ్ చూస్తే ఎవర్రా ఈ పిల్లగాడు అసలు 15 సంవత్సరాలు ఉంటాయా ఉండవా అని బక్కగా ఉండి అసలు ఊహించుకోలేము నిజంగా ఆ విధంగా ఉందన్నమాట. కుదిరితే నేను ఆ పిక్లని వీడియోలో అయితే పెడతా, లేదంటే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తా చూడండి. ఎందుకంటే అవి చూస్తే నిజంగానే ఆ లాస్ట్ ఇప్పుడు ఈ రోజు అంటున్నావు, అమ్మో మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది, మిగతా కూడా అంటారు మిమ్మల్ని చూసిన తర్వాతనే అర్థమవుతుంది లవ్ is blind అంటే నిజమేనేమో అనిపిస్తుంది. అంటే వీళ్ళ లవ్ ఆ విధంగా ఉన్నది, అసలు మీది జోడీనే కాదు అనే విధంగా అయితే అందరూ అని నవ్వుతారు అనమాట. లాస్య కూడా ఉంటుంది నిజమే నేను కూడా అనుకుంటా అనేసి అనేది. అయితే లాస్యని మంజునాథ్ మోసం చేసి పెళ్లి చేసుకున్నా నేను అని అయితే ఫస్ట్ టైము ఈ స్టేజ్ మీద అయితే ఒప్పుకున్నాడు. ఇప్పటి వరకు ఈ ismart jodi season 3కి రాక ముందు వరకు ఓన్లీ లాస్య అండ్ మంజునాథ్ వీళ్ళిద్దరు లాస్యని మంజునాథ్ మోసం చేసి అన్ని అబద్ధాలు చెప్పి నాకు అది ఉంది ఇది ఉంది అని చెప్పేసి తను మ్యారేజ్ చేసుకున్నాడు అంట. తను ఇవన్నీ చెప్పడం వల్ల లాస్య కూడా ఎంతగానో మంజునాథ్ని నమ్మి ఇంట్లో పేరెంట్స్ వద్దని చెప్పినా కూడా వారించి మరీ పెళ్లి చేసుకుందంట. అది కాదు, కడపకి మంజునాథ్ వెళ్ళాడంట వాళ్ళ ఇంటికి. వెళ్ళి వాళ్ళ ఇంట్లో మంచిగా లాస్య వాళ్ళ ఫాదరు మంచి ఒక నాటుకోడిని తీసుకొచ్చి మంచిగా నాటుకోడి కూరతోటి భోజనం పెట్టి అంత చేసి బాబు మ్యారేజ్ చేసుకోవాలని మంజునాథ్ ఇంటికి పోయి మరీ అడిగిండంట. అడిగితే లేదు బాబు, ఈ లవ్ మ్యారేజ్లు ఇవి అన్నీ కూడా మాకు నచ్చవు పడవు అనేసి కడుపు నిండా నాటుకోడి భోజనం పెట్టి మరీ పంపించేశారంట. అయినా సరే దాని తర్వాతకి లాస్యనైతే వాళ్ళ ఫాదరు చంద్రకోల అంటారు కదా, ఆ చంద్రకోల తీసుకొని కూడా కొట్టాడంట. దాని తర్వాతకి ఒకరోజు చూసుకొని అయితే లాస్య నైట్ పారిపోయి వచ్చేసిందంట మంజునాథ్ దగ్గరికి. వచ్చిన తర్వాత వాళ్ళిద్దరు కూడా కడపలోనే ఒక దేవాలయంలో మ్యారేజ్ చేసుకున్నారంట. మ్యారేజ్ చేసుకున్న ఆ నెక్స్ట్ డే నుంచే లాస్య మ్యారేజ్ చేసుకుని హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ వచ్చిన తర్వాత నుంచి అర్థమైపోయిందంట, ఏంటి ఇంత మోసం చేశాడా మంజునాథ్ నన్ను అయితే తను అనుకుందంట. గుండె పగిలిపోయింది నాకు అసలు ఆ రోజు. అప్పుడు నేను నా తల్లిదండ్రులు అంత చెప్పినా కూడా వినకుండా నేను ఎదిరించి లేదు నేను మంజునాథ్ని పెళ్లి చేసుకుంటా అని అయితే నేను వచ్చా. చివరికి వచ్చిన తర్వాత చూస్తే మంజునాథ్ నన్ను కంప్లీట్గా నాకు చెప్పిన మాటలు కావచ్చు అన్నీ కూడా అబద్ధం అని తేలిపోయి ఒక్కసారిగా నా గుండె పగిలిపోయేంత పని అయిపోయింది, పగిలిపోయింది అనే విధంగా అయితే తను చాలా బాధపడి ismart jodi season 3లో కూడా తను స్టేజ్ మీద కళ్ళ నీళ్లు పెట్టుకుంటుంది అనమాట. అప్పుడు మంజునాథ్ చెప్తాడు, ఏంది తను చెప్పిన అబద్ధాలు ఏందా అంటే, తను ఒక మరాఠియన్ అని చెప్పలేదంట. మామూలుగా తెలుగు వ్యక్తి లాగానే పరిచయమై అదే విధంగా చెప్పుకొని ఇంకా మిగతా ఏం చెప్పుకున్నాడో కానీ ఫైనల్గా అక్కడికి వెళ్ళిన ఫస్ట్ డేనే అర్థమైపోయిందంట ఇతను ఒక మరాఠీ అని. అంటే జనరల్గా మరాఠీ కావచ్చు, ఎవరైనా కావచ్చులే, కానీ తను అనుకున్న అంటే తను చెప్పలేదు, ఒక తెలుగు వ్యక్తిగా పరిచయం అయ్యి ఈ విధంగా చెప్పుకున్నాడు కాబట్టి తను అలా అనుకుంది. కానీ ఫైనల్గా చూస్తే షాకుల మీద షాకులు అంట. అసలు మంజునాథ్ చెప్పిన మాటలు ఏంటి, ఇక్కడ చూస్తే ఏంది, దేనికి పొంతన లేని విధంగా ఆ విధంగా అయ్యాయి. ఫైనల్గా మంజునాథ్ బయటికి వెళ్తే ఒక ఇంట్లో ఉంచి బయటికి వెళ్తే ఆమె లాస్య ఒకటి ఇంట్లో ఉందంట. అలా ఉండగానే కొంతమంది వచ్చేసి ఇల్లు మొత్తం దలాడుతున్నట్టు మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం దలాడారంట. దలాడి మ్యారేజ్ సర్టిఫికేట్ దొరికితే చించేద్దాం అనుకున్నారంట. కానీ వాళ్ళు దలాడుతున్నప్పుడు లాస్య మంజునాథ్ కాల్ చేస్తే మంజునాథ్ వచ్చిన తర్వాత అప్పుడు తెలిసిందంట. వచ్చి ఇదంతా ఆ ఇల్లు మొత్తం సర్దుతుంది ఎవరు అంటే రెక్కి అంటే అది ఏమంటారు మొత్తం సర్దుతుంది, ఏంది ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ ఎక్కడ పెట్టారు, ఏంది దలాడదామని చూస్తున్నది ఎవరంటే మంజునాథ్ వాళ్ళ పేరెంట్స్ అండ్ మంజునాథ్ తరపు వాళ్ళు అయితే చూస్తున్నారంట. తర్వాత ఫైనల్గా ఒక ఆటో తీసుకొని లాస్యని మంజునాథ్ ఎక్కించుకొని వెళ్ళిపోయారు, ఇంటికి వెళ్ళారంట. ఇంటికి వెళ్ళిన తర్వాత లాస్యని ఇంటి బయటనే ఒక 20 నిమిషాలు నిలబెట్టి, వద్దు మా ఓనికి నీకు సంబంధమే లేదు, నువ్వు వెళ్ళిపో, నీ లైఫ్ ఆగమైపోతుంది అని అయితే వాళ్ళ అమ్మగారు అయితే చాలాసేపు వారించారంట. ఫైనల్గా ఏది ఏమైనా కానీ నా మ్యారేజ్ అయిపోయింది, ఇంట్లో పెద్దవాళ్ళని ఎదిరించి మరీ వచ్చి మ్యారేజ్ చేసుకొని ఇంత దూరం వచ్చేసిన ఇక మంజునాథ్ ఒకటే చెప్పిందంట, నువ్వు నన్ను ఇష్టపడే కదా నాకు అన్ని అబద్ధపు మాటలు చెప్పి నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, సరే నువ్వు ఎంత అబద్ధాలు చెప్పినా ఏం చెప్పినా నన్ను నువ్వు మ్యారేజ్ చేసుకోవడం కోసం ఇవన్నీ చెప్పావు కాబట్టి నో ప్రాబ్లం, ఇప్పటి నుంచి కష్టపడదాం ఇక అని అయితే ఇద్దరు కూడా మూవ్ అయిపోయారంట, మూవ్ ఆన్ అయ్యారంట. దాని తర్వాత చూస్తే నెక్స్ట్ 2 years కూడా మంజునాథ్కి ఏ పని లేదు, ఏ పని చేయలేదంట, ఓన్లీ తిని ఇంట్లో కూర్చునేవాడంట. కానీ అప్పుడు ఒక షో ద్వారా లాస్యకి అవకాశం వచ్చి లాస్యకి పర్ డే మొత్తానికి మంత్లీ 7,000 రూపీస్ అయితే లాస్య సంపాదించేదంట ఆ రోజుల్లో, ఆ టైంలో మ్యారేజ్ అయిన టైంలో. ఆ విధంగా ఒక 2 సంవత్సరాలు ఆమెనే ఆ 7,000 తోటి మంత్లీ శాలరీ తోటి అయితే తను మంజునాథ్ తను ఇద్దరిని పోషించుకుంటూ అడుగులేస్తూ ముందుకు వెళ్ళారంట. దాని తర్వాతకి అప్పుడు మంజునాథ్కి వేరే వర్క్స్లల్లో జాబు బిజినెస్ ఈ విధంగా అయితే తనకి ఇన్వాల్వ్ అయిపోయి తను కూడా బిజీ అయిపోయాడు. ఇటు లాస్య చూస్తే లాస్య కూడా బిజీ అవుతూ వెళ్ళిపోయింది. తర్వాత బిగ్ బాస్ ఆఫర్ రావడం లాస్యకి, ఇవన్నీ కూడా ఒకటొకటి పెరుగుతూ నిదానంగా అయితే వాళ్ళు గ్రో అవుతూ వచ్చారు. ఫైనల్గా ఇక్కడ చూస్తే ఈరోజు ఎవ్వరికి తెలియదు, ఫస్ట్ టైం నేను ఎక్కడైనా చెప్దాం అనుకుంటే ఎక్కడ మంజునాథ్ తక్కువైపోతాడేమో, నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు, నాకు అన్ని అబద్ధాలు చెప్పి పెళ్లి చేసుకున్నాడు అని చెప్తే మంజునాథ్ని చిన్న చూపు చూస్తారేమోనైతే నేను ఎక్కడ కూడా చెప్పలేదు. ఇక్కడ కూడా చెప్తా అంటే నేను వద్దనే చెప్పిన మంజునాథ్కి, కానీ తను ఈ స్టేజ్ మీద అయితే చెప్పేశాడు, నేను మోసం చేసి మ్యారేజ్ చేసుకున్నా లాస్యని అని అయితే తను చెప్పాడు అనే విధంగా అయితే ఈ రకంగా జరిగింది. ఇక ఫైనల్గా చూస్తే ఈ 5 జంటలకి ఇక హనీమూన్, వీళ్ళని కూడా హనీమూన్ ఎక్కడికి వెళ్ళారంటే లేదు, ఆ టైం మా సిచ్యువేషన్ చూస్తే మ్యారేజే లేదు, ఓన్లీ ఫోటో పిక్స్ మాత్రమే ఉన్నాయి, అలాంటి సిచ్యువేషన్లో జరిగింది మా మ్యారేజ్, ఇంకా హనీమూన్లు ఇవన్నీ అనేసి అనుకున్నారు. ఫైనల్గా ఈ 5 జంటలు కూడా కాశ్మీర్కి హనీమూన్కి వెళ్ళాలని అయితే నిర్ణయించుకున్నారు. ఈ విధంగా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక ఓంకార్ అనే ఈ వెడ్డింగ్ థీమ్లో మరొక టాస్క్ అయితే పెట్టడం జరిగింది. అది ఏంటంటే 5గురు హస్బెండ్లు లైన్గా నిలబడతారు, వాళ్ళు నిలబడతారు. ఆ 5గురు వైఫ్స్ కూడా వెనకనే నిలబడి, వాళ్ళ భార్యలు కూడా వెనకనే ఉండి ఒక మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది. మ్యూజిక్ స్టార్ట్ కావాలనే అందరూ చుట్టూ తిరుగుతుండాలన్నమాట. వాళ్ళ చుట్టూ తిరుగుతుంటారు, ఆ చైర్ ఆట ఆ టైప్ అనమాట, తిరుగుతుంటారు. ఎప్పుడైతే మ్యూజిక్ అయిపోతుందో అప్పుడు వచ్చేసి ఆ పుష్పమాల, పూలమాల ఉంటుంది కదా, ఆ మాల తీసుకొచ్చి వాళ్ళ హస్బెండ్ మెడలో వేయాలన్నమాట. ఇది వెనక నుంచి వేయాలి. వచ్చేసి ఇలా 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 నిలబడ్డారు ఐదుగురు, ఇలా మ్యూజిక్ స్టార్ట్ కాగానే ఇలా తిరుగుతుంటారు. సడన్గా మ్యూజిక్ అయిపోగానే అలానే వచ్చేసి వెనక్కి పోవద్దు, ఎట్టి పరిస్థితుల్లో బ్యాక్ వెళ్ళొద్దు అనమాట, బ్యాక్వర్డ్ వెళ్ళొద్దు, ఫార్వర్డ్ వచ్చేసే. ఇప్పుడు ఇక్కడ ఎగ్జాంపుల్ Adireddy ఉందనుకుందాం, ఇదే లైన్లో మిగతా ఉండరు. ఇటు సైడ్ నుంచి ఫస్ట్ Adireddy ఉన్నాడు, కవిత ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడ మ్యూజిక్ ఆగిపోగానే కవిత ఇలా వెళ్ళొద్దు, బ్యాక్వర్డ్ వెళ్ళొద్దు, వెళ్ళకుండా కవిత ఇలానే ఫార్వర్డ్ వెళ్ళి చుట్టూ తిరిగేసి వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాతనే వెనక్కి వచ్చిన తర్వాత Adireddy కి పూలమాల వేయాలి. ఈ రకమైన టాస్క్ జరుగుతుంది. ఆ రకంగా చూసినట్లయితే ఫస్ట్, సారీ కొంచెం గొంతు గరగర ఉందన్నమాట. ఫస్ట్ ఆలీ అండ్ మసుమా వాళ్ళైతే అవుట్ అయిపోతారు ఈ టాస్క్ నుంచి. తర్వాతకి Adireddy అండ్ కవిత వీళ్ళు అవుట్ అయిపోతారు. తర్వాతకి Anil geela amani అవుట్ అయిపోతారు. తర్వాత చూసినట్టయితే లాస్య అండ్ మంజునాథ్ వాళ్ళు అవుట్ అయిపోతారు. ఫైనల్గా చూసినట్లయితే ismart jodi season 3 group ఏకి సంబంధించినటువంటి జరిగినటువంటి టాస్క్లో ఫస్ట్ టాస్క్లో వీళ్ళు గెలుపొందినది ఎవరు గెలుపొందారు ఈ టాస్క్ని అంటే సుజాత అండ్ రాకేష్ వీళ్ళిద్దరు అయితే గెలుచుకోవడం జరుగుతుంది. ఈ రకంగా ఈ రోజు టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మరి ఇది సాటర్డే రోజు జరిగినటువంటి ఎపిసోడ్కి సంబంధించినటువంటి రివ్యూ కంప్లీట్గా. రేపు సండే రోజు జరిగేటువంటి ఎపిసోడ్ రివ్యూని మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకు అంటే అసలు మ్యారేజ్ అప్పుడే మ్యారేజ్ జరిగిన వాళ్ళ దగ్గర నుంచి చూస్తే 36 సంవత్సరాలు సంసారం చేసిన ఆ మ్యారేజ్ లైఫ్లో ఉన్న వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ 12 మంది జంటల్లో చాలా విషయాలు నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు. చూస్తే చాలా బాగుంటుంది అని అయితే నాకు అనిపించింది. ఇష్టం ఉన్న వాళ్ళు చూడండి. Thank you.